హాయ్ ఫ్రెండ్స్, మార్కెట్కి వెళ్ళా ఫ్రెండ్స్. ఏమేమి తెచ్చా చూపిస్తాం. దానిమ్మ, యాపిల్, బీట్రూట్, ఉసిరికాయ. ఉసిరికాయ పచ్చడి పెట్టడానికి తెచ్చిన ఫ్రెండ్స్. ఉసిరికాయ పచ్చడి పచ్చికారంతో పెడితే బాగుంటుందా, ఎండికారంతో పెడితే బాగుంటుందా చెప్పండి ఫ్రెండ్స్. కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. డ్రాగన్ ఫ్రూట్ ప్లేట్లెట్స్ బాగా పెరుగుతాయంట ఈ డ్రాగన్ ఫ్రూట్స్ తింటే. మా ఇంట్లో నేను కూడా ఈ చెట్టు పెట్టా ఫ్రెండ్స్, నేను డ్రాగన్ ఫ్రూట్ చెట్టు. క్యారెట్ ఇప్పుడే కొంచెం పెద్దగా అయింది, ఇంకా నెక్స్ట్ ఇయర్ కల్లా ఈ చెట్లు కాస్తాయి అన్నట్టు. ఇవి డ్రాగన్ ఫ్రూట్స్ కాస్తాయి మా ఇంట్లో కూడా. బనానా, కాకరకాయ మా ఆయనకు చాలా ఇష్టం. కాకరకాయ ఫ్రై అన్నా, కూర అన్నా, కాకరకాయ పులుసు అన్నా చాలా ఇష్టం. మా ఆయన కోసం తెచ్చా. టమాటా పచ్చడి, టమాటాలు తెచ్చా టమాటా పచ్చడి కోసం. మా ఆయనకి ఇష్టం అనేసి టమాటా పచ్చడి కోసం టమాటాలు తెచ్చా. పచ్చిమిర్చి, ఇన్ని పచ్చిమిర్చి ఎందుకు తెచ్చారు అనుకుంటురా? టమాటా పచ్చడి పెట్టాలి, ఉసిరికాయ పచ్చడి పెట్టాలి, అందుకోసం చాలా తెచ్చా పచ్చిమిర్చి. బాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మార్కెట్కి వెళ్ళి ఇవి తెచ్చా ఫ్రెండ్స్ నేనైతే. Like and share and subscribe friends.